MRPS MSP జిల్లా కార్యవర్గ సమావేశం MRPS జిల్లా అధ్యక్షుడు ఆరెల్లి మల్లేష్ మాదిగ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జిల్లా కార్యవర్గ సమావేశం గౌరవనీయులు మాదిగ జాతి అధినేత, ఎస్సీ రిజర్వేషన్ల పితామహుడు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈరోజు ఆదిలాబాద్ జిల్లా న్యూ అంబేద్కర్ భవన్లో నా జాతి దండోర కార్యకర్తలతో సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే 30 ఏళ్ల దండోర ఆకాంక్షను సుప్రీంకోర్టు ABCD వర్గీకరణ చేయాలని చెప్పి వివిధ రాష్ట్రాలకు అధికారం అప్పచెప్పిన విషయాన్ని సభ్య సమాజానికి అందరికీ తెలిసిందే. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ABCD వర్గీకరణ పట్ల మేము 30 ఏళ్ళు కృష్ణ మాదిగ నాయకత్వంలో ఉన్నామని చెప్పుకునే ఉంటూనే నిండు అసెంబ్లీలోని సుప్రీంకోర్టు నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా సహకరిస్తుందని చెప్పి నిండు అసెంబ్లీలో చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా, ABCD వర్గీకరణ చట్టాన్ని జీవోను తయారు చేయకుండా మీరు మాదిగ జాతికి తీరని అన్యాయం చేసిన విషయము సభ్య సమాజానికి తెలిసిందే. కానీ రేవంత్ రెడ్డి గారు, మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ABCD వర్గీకరణ అమలు చేయకుండా, ABCD వర్గీకరణ అమలు చేయకుండా DSC mega notification ఇచ్చి 16,000 పైచిలుకు ఉద్యోగాలను ఈరోజు మీరు అప్పచెప్పడం జరిగింది. మీరు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఉద్యోగాలలో కనీసం మాకు రావాల్సిన 12,000 పైచిలుకు, 1200 పైచిలుకు ఉద్యోగాలు మాదిగ జాతికి రావాలి. కానీ ఈరోజు మాలలకు కొమ్ము కాస్తూ భట్టి విక్రమార్కకు భయపడి, మల్లికార్జున ఖర్గేకు భయపడి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను శాసిస్తున్నా చెప్పుకుంటున్నటువంటి చెన్నూరు ఎమ్మెల్యే పారిశ్రామికవేత్త గడ్డం వివేక్ భయపడి ABCD వర్గీకరణ అమలు చేయకుండా మీరు ఉద్యోగాలు భర్తీ చేసిన విషయము మీ గుండె మీద చేసుకుని విషయం ఆలోచించాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరో తర్వాత ఎస్సీ రిజర్వేషన్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చి వర్గీకరణ చేస్తానని చెప్పి మరోసారి మీరు చెప్పడం జరిగింది. మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు కోసము ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ పేరుతో 2 నెలలు కాలయాపన చేసిర్రు. అదేవిధంగా ఆ కమిటీలోని భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మంత్రివర్యులు, ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు సీతక్క గారు కూడా ఆ కమిటీలో ఉండడం జరిగింది. ఈ కమిటీ సిఫార్సులు ఎటుపోయినాయి? ఈ కమిటీ ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తున్నది? ఇంతవరకు ఎందుకు నివేదిక తెప్పాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. అది పోను, మరో పక్క మల్లికార్జున్ ఖర్గే కావచ్చు, ఈ ప్రాంతంలో మాల జాతిని శాసిస్తున్నామని చెప్పి ప్రచారం చేస్తున్నటువంటి గడ్డం వివేక్ చెన్నూరు ఎమ్మెల్యే గారు పారిశ్రామికవేత్తగా ఉండి ఈరోజు మాల జాతిని మొత్తము ఏకం చేసి వర్గీకరణకు వ్యతిరేకంగా కొంతమంది మాత్రమే ఏబీసీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. మాల జాతులు అందరూ వ్యతిరేకిస్తలేరు. మీరు రాజకీయ స్వలాభం కోసం ఎస్సీ రిజర్వేషన్లు అనుభవించుకోవడం కోసము నీ కొడుకు భవిష్యత్తులో నీ తరతరాలకు ఎస్సీ వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ జరిగితే మా మాలలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఏమి తెలియని కొంతమంది మాల సోదరులు తీసుకొచ్చి హైదరాబాద్లో మీటింగ్ పెట్టి, నువ్వు డబ్బు ఇచ్చి తీసుకొచ్చి మీటింగ్ పెట్టి మందకృష్ణ మాదిగ గారి మీద దుష్ప్రచారం చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న గడ్డం వివేక్ ఖబర్దార్ బిడ్డ, హెచ్చరిస్తున్నాం. నీ గడ్డ మీదనే ఉన్నాం మేము. మాదిగ జాతి ఓట్లతో గెలవలేదా? నీకు దమ్ముంటే చెన్నూరు గడ్డ మీద నిరూపించుకోను. ఒకసారి చెన్నూరు ఎమ్మెల్యేకు రాజీనామా చెయ్యి. మాదిగలు ఎంత శాతం ఉన్నారో, మాదిగ జాతి ఏంటున్నాయో చెన్నూరు గడ్డ మాదిగ జాతి ప్రజలు తేల్చి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా గడ్డం వివేక్ గారికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చెరిపెల్లి రాజేష్ అనేటోడు ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో పుట్టి తెలంగాణ గడ్డ మీదకి వచ్చి మందకృష్ణ మాదిగ అత్యుత్త పోరాటాలు నడుపుతున్న గడ్డ మీదకి వచ్చి మందకృష్ణ నాలుక చీల్చేస్తాం, మందకృష్ణ మాదిగ గారు ఒక చెడు వైరస్ అని చెప్పి ప్రచారం చేస్తున్నావు బిడ్డ. నీవు తెలంగాణ గడ్డ మీద అడుగుపెట్టే దమ్ము మరోసారి ఉందా బిడ్డ? నువ్వు ఆలోచించుకోవాలి ఒకసారి. అదే ఆంధ్రప్రదేశ్లో మా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు కుక్కను కొట్టినట్టు కొట్టి తెలంగాణ గడ్డం కాదు ఆంధ్రప్రదేశ్ గడ్డలోని బతకలేకుండా నీ ఉనికే చరమగీతంగా మారుతా అని చెప్పి ఈ సందర్భంగా చెరిపల్లి రాజేష్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మరొక మాల సోదరుడు మందకృష్ణ అని పిలుచుకుంటేనే, మందకృష్ణ అని సంబోధించుకుంటేనే, మందకృష్ణ అన్నని చెప్పుకుంటేనే మరో రేంజర్ల రాజేష్ అంటోడు. ఈరోజు రేంజర్ల రాజేష్ అనే వ్యక్తికి నీకు నీతి నిజాయితీ సిగ్గు శరం ఉంటే, నీతి నిజాయితీ సిగ్గు శరం ఉంటే నీవు మందకృష్ణ మాదిగ గారు నా అన్నాన్ని సంబోధిస్తున్నావు, చాలా మీటింగ్లలో పాటలు పాడుతున్నావు ఈరోజు. అదే కాకుండా ఈరోజు అదే విధంగా మీరు విమర్శిస్తూ మీరు కృష్ణ మాలల మీద దాడి జరిగినప్పుడు ఏ మాల కులస్తులు మాట్లాడలేదు. ఒక మందకృష్ణ మాదిగ గారు మాట్లాడిండు, ఒక మందకృష్ణ మాదిగ గారే మాట్లాడిండు. మాదిగ దండోర ఉద్యమం పుట్టిన తర్వాతే మాల మహానాడు ఉద్యమం పుట్టింది. మాల మహానాడులో మేధావులారా మందకృష్ణ మాదిగ గారు ఒక సవాల్ విసిరిల్లు, ఏబిసిడి వర్గీకరణ ఆపడం, ఏబిసిడి వర్గీకరణ ఆపడము వివేక్ వెంకటస్వామి నీ తాత వల్ల కాదు, నీ అయ్య వల్ల కాదు, నీ ముత్తాత వల్ల కాదు చెప్పి మా నాయకుడు సవాల్ చేసే పరిస్థితి సభ్య సమాజం సూచిందే. కనుక ఇప్పటికైనా వివేక్ వెంకటస్వామి ఈ అగ్రకులాల చేతిలో పోయిపోని ఈ అగ్రకులాల చేతుల్లో మీరు చేతులు కలిపి మల్లికార్జున ఖర్గేతో కనసైగల్లో ఉంటుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మొత్తం మాల ఎదిగిన మాల సామాజిక వర్గాన్ని మొత్తం మీరు చైతన్యవంతం చేస్తూ ఏబీసీ వర్గీకరణ అడ్డుకోవడం కోసము కుట్రలు పడుతున్నటువంటి వివేక్ వెంకటస్వామి నీకు చెన్నూరు గడ్డ మీద బొంద పెట్టుకోవడం కోసమే MRPS కార్యకర్తలు మరో ఉద్యమానికి శ్రీకారం చుడతారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇకపోతే ఈ ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మా ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు, ములుగు ఎమ్మెల్యే సీతక్క ప్రస్తుతం మంత్రివర్యులు గారు, సీతక్క మీరు అణగారిన వర్గాల ప్రజల కోసం కొట్లాట చేస్తున్నారు మీరు అంటున్నారు సీతక్క. కానీ ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ పోరాటంలో ఏదో ఒక సందర్భంలో అసెంబ్లీలో మాట్లాడమని చెప్పడం జరిగింది. మీరు అసెంబ్లీలో మాట్లాడిన విషయాన్ని మీ అంతరాత్మకు తెలవాలి. అందుకోసమే ఎదిగిన సామాజిక వర్గం మొత్తము కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ వర్గీకరణ అమలు చేయకుండా ఆపుతున్నారు. కనుక మాదిగల పక్షాన మాట్లాడే అర్హత, మాదిగల పక్షాన మాట్లాడే అర్హత, శక్తి, ఉద్యమ నైపుణ్యం నీకు లేదా అని చెప్పి మా సీతక్క గారికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మాట్లాడకుండా ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాల బిడ్డ.